విద్యార్థులు చదువుతో పాటు క్రీడలపై కూడా దృష్టి సారించి రాణించాలని వీటి కళాశాల పూర్వ విద్యార్థి వాకస్ యోగా సంక్షేమం సంఘ నాయకుడు సూర్యనారాయణమూర్తి సూచించారు స్థానిక వీటి డిగ్రీ కాలేజీలో నేషనల్ స్పోర్ట్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి ఈ సందర్భంగా పలువురు క్రీడాకారులను సత్కరించారు సభలో పాల్గొన్న చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి మాట్లాడుతూ ఇంటర్మీడియట్ వరకు వీటి కళాశాలలో చదవనని ఆ రోజుల్లో వీటి కాలేజీలో సీటు రావటం చదవటం అంటే గా ఉండేదని గుర్తు చేసుకున్నారు ఆనాడు చదువు చెప్పిన గురువులను ఎప్పటికీ మరిచిపోలేమని అన్నారు

ఆఫ్ పీస్ నుంచి మీరు తెచ్చుకోండి మీరు తెచ్చుకున్న తర్వాత మీకు ఇంకా చేయాల్సిన ముగ్గురి స్ఫూర్తితో మనం బాగా ముందుకు రావాలని మీ అందరూ మీకున్న టెక్నాలజీ తెలియజేస్తున్నారు all of you as a brief and another wish to our analysis yet to be a analytical committee the xl national football player santosh shrofi xp state represented on the unique and illustrious alumnus of skot high school junior and degree college. -ended 42 years of phenomenal services जिसके आंध्र यूनिवर्सिटी ऑल इंडिया इंटर यूनिवर्सिटी रूपा तय बाबा ये बेटा जो सुनाओ केम वासिम बाल इधर हमारा प्रिंसिपल का रूप अतिथि जो चलो भाई गर्ल चलो भाई सिंबा ఒక్కొక్కరు ఒక్కొక్క చదువులు ఇప్పించండి స్క్రీన్ వచ్చి నిర్వహించారు వైష్ణవి సన్మాన గ్రహీత కూర్చుంటే మా స్టూడెంట్ క్యాప్టెన్ చేస్తున్నారు ఈ నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా i need to go అలాగే పిల్లలందరికీ కూడా ఈ నేషనల్ నేషనల్ స్పోర్ట్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అలాగే మనం ఈ ఎస్కేవిటీ కాలేజ్ అంటే కందిపూరి యూనివర్సిటీ కాలేజ్ నేను వ్యక్తి కాలం నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివేను ఇక్కడ ఇక్కడ సీట్ అప్పట్లో చాలా చాలా గొప్పగా చెప్పుకున్నాను ఎస్కేవిటీ కాలేజ్ చదువుతున్నాను అంటే చాలా గొప్పగా ఉండేది మాకు అలాగే ప్రిన్సిపల్గా చెప్పినట్టు మేము ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది ఆ టాలెంట్ మనం ఉపయోగించుకోవాలి నేను ఇదే స్కూల్లో తగ్గి నేను అలాగే నా ఫ్రెండ్స్ కూడా ఇదే చూడండి అమెరికాలో కూడా నేను జాబ్ నేను ఒక ఐఫీల్డ్లో వైజీసీలో ఉన్నప్పుడు నేను అలా ఒక పతి దాకే గురువు గురువు గురువే నేమంటారు కదా గురువు ద్వారా నేర్చుకున్న విద్యుత్ని ఈరోజు నేను చాలా కంట్రీలు యాభై ఆరు దేశాలు తిరిగి ఎంతో మంచి పేరు తెచ్చుకున్నాను అలాగే మీరు కూడా మీ గురువుని గౌరవించాలి మీ గురువు దగ్గర నేర్చుకోండి ఈరోజు నేర్చుకోవాలంటే ఒక గురువే అవసరం వస్తుంది గూగుల్ ఓపెన్ చేస్తే మీకు అన్ని అన్ని వివరాలు తెలుసుకుతుంది మీకు నెట్ ఓపెన్ చేసి మీరు ఒకసారి చూసుకుంటే మీకు మీకు లేని మీకు డౌట్ లేవని అన్ని అందరూ తెలుస్తూ ఉంటాయి అలాగే నేషనల్ టీవర్ ఇండియాకి మూడు గోల్డ్ మెడల్ తెచ్చిన మహానుభావులు మన హాకీ ప్లేయర్స్ అలాగే మనంతమంది ఉన్నారు మనం మన కాలేజీ నుంచి మన ప్రిన్సిపల్ ఉన్నారు స్పోర్ట్స్ నుంచి ఆయన చాలా పాపం సమరస్ కాదు క్యాంపెన్ పెట్టాలని ఏంటి ఆయన ఉద్దేశం ఏంటంటే వందలాది మంది ఉన్నారు మన రాజమండ్రిలో వందలాది మందిలో ఒక్కడైనా నేషనల్ సెలెక్ట్ కాబోతున్నా ఎప్పుడైనా ఇంటర్నేషనల్ బ్యాట్స్మెన్ స్పోర్ట్స్ కోసం నిజంగా ఆయన ప్రారంభిస్తాడు ఆయన స్పోర్ట్స్ కోసం ఏదైనా ఉంటే ఎవరి మంచి ప్లేయర్ అవుతాడు వీడిని కొంచెం మనం ఆడుకోవాలి వీడిని ఏమైనా చేయాలంటే మేము అందరం ముందు ఉంటాం కాబట్టి మీరు కూడా అటు చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా కృషి పెట్టండి కొంచెం పెట్టి మీరు మంచి మనకు కాలేజీ మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాం ఇంకోటి తీసుకోవాల్సిన విషయం ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అండ్ ఫుడ్ హ్యాబిట్స్ ఇవన్నీ కూడా బాగుండాలి మీకు కావాల్సింది ఏంటంటే ఒక నేను ఎక్సర్సైజ్ రెండు ఫుడ్ హ్యాబిట్స్ మూడు నిద్ర నాలుగు భాష భాష సరిగ్గా పెట్టుకోండి ఐదోది నేను చెప్తే మీ కోపం వస్తుంది ఎందుకంటే నేను ఆచరణలో చూపించలేను కాబట్టి ఏంటంటే